హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి చెల్లికి పసుపు కొట్టే కార్యక్రమం అనమాట. ఆ వీడియో అనేది మీతో షేర్ చేయబోతున్నాను. కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. చిన్న పనుల వల్ల జర్నీ ఉంది కొంచెం, దానివల్ల పోస్ట్ చేయడానికి లేట్ అవుతుంది, ఏమీ అనుకోకండి. ఇంకా చాలామంది అడిగితే అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, ఎప్పుడు వీడియో రిలీజ్ చేస్తావు అనేసి, అందుకని మీతో చెప్తున్నాను అనమాట. ఆ వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ కనుక ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా వీడియో వచ్చేటప్పటికి చెల్లికి గురువారం పసుపు కొట్టడం, ఈరోజు అంటే బుధవారం మార్నింగ్ అనమాట. అప్పటి నుంచి వ్లాగ్ అనేది నేను షూట్ చేశాను, అది మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఏం లేవన్నమాట, ఇడ్లీ పిండి, దోశ పిండి. ఇంకా ఎప్పుడు రొటీన్ కాదు, కొంచెం డిఫరెంట్గా తినాలని నాన్న మ్యాగీ ప్యాకెట్ తీసుకొచ్చారు. మేము అస్సలు తినము, బట్ ఎందుకో తినాలనిపించింది ఫ్యామిలీ అందరికీ. ఇంకా అందుకనే నాన్న అయితే పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చారు. మా నాన్నమ్మకి ఇది చాలా ఇష్టం, మ్యాగీ న్యూడిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు న్యూడిల్స్ బయట నుంచి తీసుకొచ్చి నానమ్మకి ఇస్తాను. ఇప్పుడు ఇంకా సరే అని నాన్న బ్రేక్ఫాస్ట్ కింద చేయమంటే చేసేసాను. ఇంకా పెద్ద ప్యాకెట్ మొత్తాన్ని వేసేసాను అనమాట. అంటే మా అత్త కూడా వస్తా అన్నారు, తనకి అందరికీ అన్నట్లుగా కొంచెం ఫ్యామిలీ ప్యాక్ మొత్తం వేసేసాను. కానీ లాస్ట్లో అంతా వేసిన తర్వాత ఎందుకు వేసాను అనిపించింది, ఎందుకనంటే కొంచెం మిగిలిపోయింది లాస్ట్లో. అది ఈవినింగ్ వచ్చిన చుట్టాలు <laughs> తిన్నారు పాపం, ఇంకా ఏం చేయలేం కదా, అట్లా చేశాను. ఇంకా కొంచెం థిక్గా ఉండడానికి కొంచెం వాటర్ ఎక్కువ పోసి దాంట్లో కార్న్ఫ్లోర్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ సూపు చాలా బాగుంటుంది, థిక్గా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. హద్విక్ కూడా ఇష్టంగా తాగుతారు, అందుకనేసి చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే రేపటి కోసం ఇడ్లీ పిండి, గారెల పిండి అయితే రుబ్బేస్తుంది అమ్మ.
నాన్నైతే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. అంటే రేపొద్దున ఒక 25 మెంబర్స్కి అలా భోజనాలు, అంటే ఒక 25 మంది అవుతారులేండి. ఇంకా దానికోసం అయితే తీసుకొచ్చారు. అవన్నీ నేనైతే ఎక్కడెక్కడ ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా అక్కడి నుంచి పాతింటికి అయితే వెళ్ళాము. అక్కడ నిన్న పెయింట్స్ వేశారు, నేను వీడియో షేర్ చేశాను కదా. ఆ తర్వాత ఇంకా క్లీనింగ్ అనమాట. అమ్మ ఇల్లు అంతా క్లీన్ చేసుకొస్తుంది. నానమ్మ అసలు ఏం చేయలేరు, బట్ పాపం ఏదైనా చేయాలి కదా అన్నట్లు ఆవిడ ఏదో ఒక సహాయం చేస్తారు. పైన వాళ్ళు మొత్తం బెంచెస్ మొత్తం పోసేశారండి. అవి ఎప్పుడియో బెంచెస్. మా తాతయ్య చిన్నప్పుడు, అంటే మా తాతయ్య తీసుకున్నారంట మా తాతయ్య టైంలో, అది 25 రూపీస్ అంట. ఇంకా అందుకనే నానమ్మ ఎప్పుడు ఎవరికి ఇచ్చేస్తానో వద్దు అని ఉంచుతారు. ఇంకా దాన్ని ఊరికనే వాళ్ళు మొత్తం పోస్తే అట్లా క్లీన్ చేసింది. ఇంకా ఇదంతా ఈవినింగ్ మా పిన్ని వాళ్ళు, అంటే పిన్ని వాళ్ళ అమ్మాయి, అటు మా వదిన అనమాట. మా వదిన వాళ్ళ పాప తిను, మా అందరం బయట కూర్చున్నాము, పూలు కొడుతున్నాం అనమాట. దోమలు అసలు ఫుల్ ఉన్నాయి బయట, చల్లగా ఉంది కానీ అసలు ఎంత దోమలో అండి. ఇంకా అందుకని మా పిన్ని చూపిస్తుంది, నా బ్లడ్ మొత్తం తాగేస్తుందని జోక్స్ అలా వేసుకుంటూ 12 అయిపోయింది. అలా పూలన్నీ కట్టేసామన్నమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మా వదినేమో వెజిటేబుల్స్ అన్నీ కోసి ఇస్తుంది. మా అత్త వంట చేసేది, చాలా టేస్ట్గా చేస్తుంది వంట. మా అత్త హ్యాండ్ పెడితే చాలు అంత బాగుంటాయి. ఏ కూరలైనా సరే, ఏ రెసిపీ అయినా సరే చాలా బాగుంటుంది, అంత టేస్టీగా చేస్తారు. నేను లేచేటప్పటికే ఇంత పని అయిపోయింది. మా వదిన కూడా, అంటే అత్త 4 కల్లా వచ్చారు. ఇంకా అందరూ లేచి అప్పటికి కూరగాయలన్నీ కట్ చేయడం, మా వదిన అన్నీ హెల్ప్ చేసేసింది. ఇంకా నేను లేచేటప్పటికి పులిహార చేసేసింది, సాంబార్ పెట్టేసింది. నేను ఏదో చెయ్యేద్దాం అనుకుని పొటాటోస్ ఒలుస్తుంటే, వద్దమ్మా నువ్వు అక్కడ డెకరేషన్ దగ్గరికి వెళ్ళమనేసి మమ్మల్ని అక్కడికి వెళ్ళండి, అక్కడ డెకరేట్ చేయండి అని చెప్పేసింది. ఇంకా నేను విక్ కూడా ఫ్రెష్ చేపించేసి వాడికి కొంచెం టిఫిన్ పెట్టేశాను. నేను ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తాడు కదా వాడు, వాడు కూడా ఎర్లీగా లేచిపోయాడు అనమాట. 6:30 7 అయిందిలేండి, 6:30 అయింది అప్పుడు లేచాము. ఇంకా చెల్లి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది, మా చెల్లి తెలుసు కదా, అక్కడ పైన నాకు హెల్ప్ చేసింది కట్టేందుకు మా పిన్ని వాళ్ళ అమ్మాయి. ఇంకా మేమందరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇంకా అంటే వేరే డ్రెస్ మళ్ళీ చేంజ్ చేసుకుందాంలే, ఫస్ట్ నార్మల్ డ్రెస్లో అయితే ఫ్రీగా చేయొచ్చు కదా అనేసి ఇంకా వచ్చామన్నమాట. అక్కడి నుంచి వచ్చి ఫస్ట్ అయితే బ్యాక్ డ్రాప్ కట్టడం కోసం చూసుకుంటున్నాను. అక్కడ ఏమి కట్టడానికి లేదు, అలాగే ఎలాగోలా అడ్జస్ట్ చేస్తున్నాము, ఒక తాడు కట్టి అలాగా అన్నమాట. ఇంకా మా పిన్ని వాళ్ళ అమ్మాయి ఉండడం వల్ల కొంచెం ఈజీ అయింది, ఎందుకనంటే అది సన్నగా ఉండి ఎక్కువ దిగడం అన్నీ చేస్తుంది. ఓకే అవడం వల్ల కొంచెం బాగానే అయిపోయింది ఫాస్ట్గా. నేను అంత ఫాస్ట్ అయిద్ది అనుకోలేదు. 9 కల్లా కొట్టాలి పసుపు కొట్టడం అంటే, పెళ్లి కొడుకు వాళ్ళు కొట్టిన తర్వాతే మనం కొట్టాలి కదా, ఇంకా అందుకనేసి ఆ టైం అయితే అయింది. మేము 10:30కి అనుకున్నాం, వాళ్ళు 11కి అని చెప్పేసి కాల్ చేసి చెప్పారు. తర్వాత ఇంకా మేమైతే నిదానంగా ఫస్ట్ కింద అయితే పీట ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఎందుకనంటే కింద నాన్న గ్రీన్ మ్యాట్ తీసుకొచ్చారు, అదంతా కొంచెం పగిలిపోయి అలా అయ్యింది. అందుకనే ఇలా బాగోదు కదా వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ అనేసి మేము గ్రీన్ మ్యాట్ దాని మీద వేసేద్దామని ఫస్ట్ ముగ్గు అయితే వేసేస్తే ఆరుతూ ఉంటుంది కదా అని అలా వేశాను. ఇంకా పైన పెట్టు అంటే నేను పెట్టలేదు, నువ్వు పెట్టేసే అనింది. ఎందుకనంటే మనం చేసి చేసి ఎక్స్పీరియన్స్ అయిపోయాం కదా మన ఇంటి దగ్గర చేసుకోవడం అన్నీ. ఇంకా దానివల్ల నాకు ఫాస్ట్ అనిపిస్తుంది, నాకేమీ అంత బర్డెన్ అనిపించట్లేదు, ఈజీగానే ఉంటుంది నాకు డెకరేట్ చేయడం కూడా. ఇంకా నాన్నకి ఇక్కడ గణేష్ ఒక ఉంటే ధర్మాకోల్తో అక్కడ ఎల్లో థీమ్ కదా మేము అనుకునేది, అంటే పసుపు కొట్టడం అనేసి చామంతి పూలను అయితే పెట్టమని ఇచ్చాను, నాన్న అవి పెడుతున్నారు. ఇంకా ఇక్కడ నేను చెల్లి మారి మారి అట్లా నువ్వు ఎక్కి దిగడం టైం పడుతుంది, నేను పెట్టేస్తా, నువ్వు చెప్పు, నాకు ఐడియా ఉంది, ఓకే అని చెప్పేసి దానికి చెప్తున్నాను. అది పాపం పెట్టేసింది అనమాట. కింద ఈ లోపల మళ్ళీ గ్రీన్ మ్యాట్ వేసేసి అసలైన రోలు అవన్నీ పెట్టాలి కదా, నాన్న ఇవి వేస్తానమ్మా, ఈ లోపల మీరు వెనక చేసుకుంటూ ఉండండి అన్నారు. ఇంకా అలా వేసేసి ఆ రోల్ని అయితే పెట్టేశారు. నేను ఇంకా దానికి ఫస్ట్ వెనకమాల అదంతా అయిపోయింది. ఇంకా సింపుల్గానే కదా, ఫస్ట్ మళ్ళీ టైం అయిపోతుంది, మేము మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి రావాలి అనేసి మామూలుగా ఫస్ట్ పసుపు రాసేసి దీన్ని డెకరేట్ చేసి వెళ్దాంలే, అన్నీ కింద సెట్ చేసేసి అనుకున్నాను. నేను రాస్తూ ఉండంగా మా వదిన అనమాట, అన్నయ్య వాళ్ళ వైఫ్ తను వచ్చారు. నేను రాస్తాలే శ్రావణి అన్నారు. ఓకే అని ఆ వదినకి ఇచ్చేసాను. నేను ఈ లోపల బయట చుట్టుపక్కల సెట్ చేయాల్సింది సెట్ చేసేసాను. దానిపైన రోల్ పైన కూడా సింపుల్గా అయితే ముగ్గు వేశాను. అసలు నేను అనుకున్నది ఇంకొంచెం ఉంది, కానీ లేట్ అయిపోయింది. ఎందుకనో అర్థం కాదండి. మన పని దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైనా మనం కొంచెం లేట్ అయ్యిద్ది నాకు తెలిసి, అయితే హడావిడి అయిపోయిద్ది, ఎందుకనో నాకు తెలీదు. నేను అనుకున్న దాంట్లో కొన్ని కొన్ని మిస్ అయినాయి, బట్ అసలు చాలా బాగా చేసాం. అసలు ఇలా జరిగిద్దని నేను అనుకోలేదు. అంత ఫాస్ట్గా అయినా సరే నీట్గా చాలా గ్రాండ్గా అనిపించింది. మా చెల్లి ఏమో కానీ మేము అనుకున్న దానికన్నా ఎక్కువే అవుతుంది అనమాట. దాని నేమ్ వైజ్ ఏదో అంటారు కదా, పేరు ఫలం అన్నట్లు, దాని నేమ్ వల్ల అసలు మేము చిన్నగా చేద్దాం అనుకున్నా సరే ఎక్కువ గ్రాండ్ అయిపోతుంది. మేము అంత బాగా జరుగుతున్నాయి అన్నమాట. పెళ్ళి వరకు కూడా దేవుడిలాగే తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం. అంటే అంత బాగా జరగాలి ప్రతి ఒక్కటి అనేసి. ఇంకా ఇలా అయితే నాన్న అన్నీ తీసుకొచ్చి, అంటే నాన్న చేసే పనులు అయితే చేసేసారు. ఇంకా అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు అందరు రెడీ అయిపోయి వచ్చేస్తున్నారు. అంటే అక్కడ అన్నీ సెట్ చేసుకుని రావాలి కదా, మళ్ళీ ఇక్కడ నుంచి రెడీ అయ్యి వెళ్ళి మళ్ళీ వంటలు అవన్నీ పెట్టుకోలేదండి, ఆ టైం అయిపోయిద్ది మళ్ళీ అనేసి అన్నీ సెట్ చేసుకుని వస్తారనమాట. ఈ లోపల మా పెదనాన్న కూడా వచ్చారు. పెదనాన్న ఇంకా మామిడి తోరణాలు అవన్నీ కడుతున్నారు నాన్న పెదనాన్న. అసలు ఎవరూ ఖాళీగా లేము, ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉన్నాం.
అయితే ఎలా చేసామనేది మాత్రం మీరు చూస్తూనే ఉండండి. ఫైనల్ అయితే చాలా బాగా మేము ఫొటోస్ దిగడం అన్నీ చేసాం. ఉండండి, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది, ఎలా చేశాను అనేది, ఇంకా ఏమన్నా యాడ్ చేయాల్సిందా అనేది కూడా మీరు నాతో కామెంట్ చేయండి. అయితే రోల్ని అయితే ఈ విధంగా సింపుల్గా ముగ్గు అయితే వేశాను. చుట్టుపక్కల కూడా వేయాలి కానీ మర్చిపోయానండి. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చేసారు, మా వదిన అనమాట. తెలుసు కదా, మా అత్త వాళ్ళ అమ్మాయి తిను, మా అత్త వాళ్ళ చిన్న అమ్మాయి. వదిన కూడా వచ్చేసింది. పసుపు కొమ్ము కడతారు కదండి, దారం పోసి, అదైతేనేమో ఉండట్లేదు. దానికి ఎంతమంది కష్టాలంటే చూస్తూనే ఉండండి. ఇప్పుడు నుంచి మా పెదనాన్న నేను అసలు అందరం చేంజ్ అయ్యి చేంజ్ అయినా సరే అది ఉండట్లేదు, పడిపోతుంది. రౌండ్గా ఉంటే ఏదో ఉండిద్దంట. మేబీ మేము ముందలే పసుపు రాసేసాం కదా, అది కట్టిన తర్వాత పసుపు రాయాలంట, మాకు తెలియలేదు, మేము రాసేసాం. మా పెద్దమ్మ అంటుంది, నువ్వు ముందలు రాసేసావు అందుకనే ఉండట్లేదే అనింది. పాపం ఎలా అయినా సెట్ చేశారు. ఇంకా తర్వాత మనం రాత్రి కష్టపడి కట్టిన పూలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇక్కడ రోలుకి రోకలికి అరేంజ్ చేసేస్తున్నాము. అది కూడా ఐడియా మా పెద్దమ్మ ఇచ్చింది. ఇంకా అలా కట్టండి ఉండిద్దని ఓకే అనుకున్నాము. ఇంకా నేను అనుకున్న థీమ్ ఏంటంటే రోకలి ఉంటుంది కదా, అది నేను కొంచెం డెకరేట్ చేద్దాం అనుకున్నా, అవ్వలేదు దానికి చేయడానికి. ఇక్కడికే టైం అయిపోతుందని మా అమ్మేమో ఫాస్ట్గా వెళ్ళండి మీరు ఫస్ట్ అన్నారు. మేము ఇక్కడ లేట్ చేయడం వల్ల నేను స్టార్టింగ్లో తీయాల్సిన క్లిప్పింగ్స్ అయితే చాలా మిస్ అయిపోయాయి. నేను అనుకున్న థీమ్ అక్కడ మిస్ అయ్యింది, అదొక్కటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా మా చిన్నాడి గురించి తెలుసు కదా, వాడి చేతిలో ఏదో ఒక ఐడియాలు ఉండాలి. ఇక్కడ గణేష్ రావడమే తీసుకున్నాడు, వాడే ముందుగా గౌరీ అమ్మకు ముందలే గణేష్ని పెట్టేశాడు అనమాట. పెట్టేసి పూజలు చేసేస్తున్నాడు ఎదుర. ఇంకా ఇక్కడైతే గౌరీ అమ్మని చేశారు. తూర్పు వైపు మాకు తిరిగి పెట్టాలి. ఇంకా పెద్దమ్మ అయితే అవన్నీ చూస్తూ ఉంది. ఇంకా అమ్మ రాలేదు, వస్తుంది. ఈ లోపల పెద్దమ్మే అన్నీ పెట్టేస్తుంది అనమాట, అక్కడ ఏమేమి పెట్టాలి ఏం చేయాలి అనేసి. నేను ఇంకా ఏమన్నా మర్చిపోయానా పెద్దమ్మ అని అడిగితే మొత్తం చెప్పిందనమాట. అన్నీ సెట్ చేసేస్తున్నాను, అన్నీ మ్యాక్సిమం పెట్టేశాను నాకు తెలిసినంత వరకు. ఇంకొంచెం ఏదైనా యాడ్ చేయాలంటే పెద్దమ్మ చేస్తారు. ఇంకా మా పెద్దమ్మ మమ్మల్ని ఫాస్ట్ ఫాస్ట్ అంటున్నారు. ఇంకా రోకలికి పసుపు రాయడం అవన్నీ చేసేసారనమాట. వదిన, ఇద్దరు వదినలు, అన్నయ్య వాళ్ళ వైఫ్, అందరూ ఒక్కొక్క హ్యాండ్ వేస్తే ఎంత ఈజీగా అయిపోయిద్ది. పక్కన అటు ఇటు కొంచెం డెకరేట్ చేసింది మా పెదనాన్న, మామయ్య అనమాట. ఇంకో మామయ్య వచ్చారు. అటు ఇటు ప్లెయిన్గా కనిపిస్తుంది కదా అనేసి ఆ గార్లెండ్స్ ఉన్నాయి కదా మ్యారీగోల్డ్వి, అవన్నీ అలా అలా తీశారు. అది కూడా బాగుంది. నాకైతే ఎందుకులే అన్నట్లు ఉంది, కానీ వీళ్ళు పెట్టిన తర్వాత బాగుంది థీమ్. మేము ఇంకా వదిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. కొంతమందికి చెప్పాము ఎల్లో శారీస్ అని, ఇంకా ఇక్కడ వదిన వాళ్ళు ఎల్లో శారీస్ కట్టుకు రాకపోతే వాళ్ళ కోసం మళ్ళీ పాపం కట్టుకు రమ్మంటే వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే బొట్లకి అయితే వెళ్తున్నారు. మా వదిన, చిన్న వదిన చూసారు కదా, మా అన్నయ్య వాళ్ళ ఆడి, ఇంకొక ఆవిడ ఇంకొక ఎల్లో శారీ, ఇంకొక అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట, మా ఇంకొక బావ వాళ్ళ వైఫ్. అలా అందరూ బొట్లకైతే వెళ్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి పెట్టాలి కదా, పెట్టేసి తర్వాత ఎదురుగున్న ఆంటీ వాళ్ళు అనమాట, ఆంటీ వాళ్ళకి కూడా పెట్టేశారు. అలా వెళ్తున్నారు వాళ్ళు. అలా వెళ్ళిన తర్వాత నేను రెడీ అవ్వడానికి వెళ్ళి వచ్చామన్నమాట, మా పిన్ని, మా చెల్లి, నేను కలిసి. ఇంకా అప్పటికే నేను వచ్చేటప్పటికి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మన కోసం ఏది ఆగదు కదండి, ముహూర్తం అన్నాక ముహూర్తమే కదా. వాళ్ళు వాళ్ళ టైం చూసుకున్నారు, పెళ్లి కొడుకు వాళ్ళు కాల్ చేశారు, ఇంకా వీళ్ళు స్టార్ట్ చేసేసారు. అమ్మ నా కోసం ఒక వీడియో తీసుకుంటానంటే కాదు కాదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, బట్ నేను నా కోసం ఏదో కోఆపరేట్ చేశారులేండి. ఇంకా మా చిన్నాడు తెలుసు కదా, మా అమ్మని వదలడు, మా ఇంటికాడికి వెళ్తే మా అత్తయ్యని వదలరు, ఇద్దరు ఒళ్ళో మాత్రం ఉండాల్సిందే వీడు, ఈ అక్కడ అలా పట్టేసుకుంటాడు. ఇంకా ఎదురుగున్న ఆంటీ, అత్త, పెద్దమ్మ ముగ్గురు కలిసి కొంచెం బాగానే నలగగొట్టారండి. వచ్చిన వాళ్ళు ఏం లేదు, ఒక్కొక్కసారి చేస్తున్నారు. ఇంకా వీళ్ళిద్దరు, వీళ్ళ ముగ్గురు కష్టపడి కొంచెం కొట్టి దాన్ని జల్లిస్తున్నారనమాట. బాగా ఎండొచ్చేసిందండి. మాకు టైంకి 10 కదా అయిపోయిద్ది కదా, ఏదో ఒక ఉద్దేశంతో వేయలేదు, తర్వాత ఫీల్ అయ్యాం టెంట్ వేయి ఉండాల్సింది అనేసి. ఇంకా ఎండలో పాపం అలా వేశారు. ఆ తర్వాత ఈ పసుపు జల్లించడం అనమాట, ఇది కొట్టిన పసుపుని జల్లిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య మా అత్త నుంచున్నాడు. వాళ్ళిద్దరూ మొత్తం అయిపోయిన తర్వాత వచ్చారనమాట. మధ్యలో అంటే లేట్ అయిందిలేండి, వాళ్ళకి కూడా పొలం అవన్నీ పనులు ఉండడం వల్ల లేట్ అయింది, లేకుంటే మామయ్య ముందలే వచ్చేస్తాడు. ఇంకొక పిన్ అయితే మిస్ అయింది, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేదనమాట. ఇంకా చిన్న పిన్ని చూసారు కదా, మిడిల్లో రెండో పిన్ని, తను ఎంగేజ్మెంట్కి కూడా రాలేదు. ఇంకా తనకైతే ఇప్పుడు సెట్ కుదిరింది. చిన్న పిన్నికి ఈసారి కూడా కుదరలేదు పెళ్ళికి, ఇంకా అది ఉండాల్సింది. మా లాస్ట్ పిన్ని ఉంటే మాత్రం ఇంకా సరదా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చెల్లి, పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, అత్త వాళ్ళ అమ్మాయి, యూత్ కదా, ఇంకా వాళ్ళు అయితే ఫొటోస్ వాళ్ళు దిగుతూ ఉన్నారు. ఇంకా పేరెంట్ బొట్లు పెట్టారు కదా, ఇంకా పేరెంట్ వాళ్ళు వచ్చేస్తున్నారు. పసుపు రాయడం, పండు ఇవ్వడం, ఇంకా అదంతా ప్రాసెస్ జరుగుతూ ఉంది. చాలా ఎండ అండి అసలు ఆ రోజున ఎందుకనో తెలీదు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ అయితే ఇచ్చామన్నమాట. అంటే మేము పెట్టడమే లేట్ అయిపోయింది, 11కి పెట్టాం. అంత ఎండలో కూడా వస్తున్నారంటే నేనైతే ఎవరు రారేమమ్మా ఇంత ఎండ అంటే లేచిన్ని వస్తారు అంది, నిజంగా వచ్చారు. ఇంకా డ్రింక్స్ ఇచ్చి కూల్ చేసామన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి ఇలా కొట్టాలంట, అలా జస్ట్ కొడుతున్నారు కానీ అవి నలగట్లేదు. మళ్ళీ 12 అయిన తర్వాత కొట్టకూడదని పెద్దమ్మ అను అత్త అయితే పాపం చాలా కష్టపడి చాలా బాగానే నలగొట్టేశారండి. ఇంకా వచ్చిన వాళ్ళు జస్ట్ ఊరికనే ఇలా కొట్టడం అలా జరుగుతుంది. అప్పటికి 12 అయిపోయింది. ఇంకా ముత్తైదులు వచ్చేటప్పటికి 12 అయిపోయింది అనమాట. ఇంకా ఈవినింగ్ అన్నారు, ఈవినింగ్ కూడా ఇంకా వేయలేదు, తీసేసాము.
ఇంకా 12 అయిపోతుందని అంటుంటే ఇంకా నేను, పిన్ని, అమ్మ, అత్త అనమాట ఊరికి అలా లాస్ట్లో కొట్టాము. ఇంకా కొట్టకూడదంట అప్పటి నుంచి. ఇంకా లాస్ట్లో అయితే మళ్ళీ క్లోజ్ చేసేస్తారు, క్లాత్ వేస్తారంట దాని మీద. అందుకనే ముందుగా అయితే కొన్ని పిక్స్ అయితే ఇలా దిగామన్నమాట. ఇంకా తర్వాత వచ్చిన చుట్టాలకి అంటే ముత్తైదులకి మాత్రం పసుపు రాసి పండు ఇచ్చేసి ఒక డ్రింక్స్ మాత్రమే ఇచ్చాము. ఇంకా కొట్టడం లేదు, ఎందుకనంటే టైం అయిపోయింది, 12 దాటిన తర్వాత కొట్టకూడదు అనేసి.
ఫైనల్లో అయితే కొన్ని పిక్స్ దిగాము ఇలా.
ఈ వైట్ డ్రెస్ వేసుకున్నది లాస్ట్ పిన్ని వాళ్ళ అమ్మాయి. ఇంకా ఎల్లో డ్రెస్ వేసుకున్నది అయితే ఇప్పుడు రెండో పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా బాగా ఎండేస్తుందని చెప్పేసి చెట్టు కింద అయితే కూర్చున్నాం. ఇక్కడే చల్లగా ఉంది, అందరం కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటున్నాం. మధ్య మధ్యలో అయితే ముత్తైదులు వస్తే పండు అలా ఇస్తున్నాము.
ఇంకా ఇది ఫైనల్. నేను భోజనం టైంలో అయితే హద్విక్ని తీసుకుని కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అంటే కొంచెం వేడిగా ఉంది, వాడు ఏడుస్తున్నాడు అనేసి కొంచెం పడుకోబెడదాం ఫుడ్ పెట్టి అక్కడికి తీసుకెళ్ళాను. ఈ లోపల భోజనాలు అంతా అయిపోయాయి. ఆ తర్వాత వచ్చి అనమాట వాడు పడుకున్నాక అప్పుడు వచ్చి అయితే నేను భోజనం చేశాను. ఇంకా లాస్ట్లో వీడియో తీశాను. ఇదేనండి ఇవి ఈరోజు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.